చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మను పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
భేదాలే అసలే లేని మనిసే రాజైనా సౌఖ్యమిడిసే, మన కోసం ముందు నడిసే, నిన్ను చూసి బెజవాడ మురిసే. దుమ్మురేపే దమ్ములున్న అసలైన నాయకుడు, ఓటమన్న మాటలేని సిసలైన సైనికుడు, ప్రతిపక్షం పని పట్టే మండేటి సూర్యుడు, జనమే నా బలమన్న సల్లాని సెందురుడు, మన కోసం ముందుకొచ్చాడే మా బోండబొమ్మ మంచోళ్ళ సేవకుడు, మా బోండబొమ్మ చెడ్డోళ్ళ నరసింహుడు. ఏదేమైనా కష్టాలు కన్నీళ్లు తరిమేసి తోడుండే మనలోని ఒకడే అతడు. సాయం అంటే తనే ముందుంటాడే, మరి సమరం అన్నా తనే సై అంటాడే, కాలంతోటే తనే పరిగెడతాడే, బళ్ళు డిజిటల్ చదువే తనే చెప్పించాడే. లేనోడు ఉన్నోడు భేదాలే లేనోడు, ఏ ఆశలకే ఊపిరి వీడు. మా బోండబొమ్మ పనిచేసే నాయకుడే, మా బోండబొమ్మ కష్టించే కార్మికుడే, మా బోండబొమ్మ టీడీపీ అర్జునుడే. ఏ వేళైనా పేదోళ్ళ కన్నీళ్ళే చెక్కిళ్ళే జారాయ ఉరిమెట్టి సింహం అతడే. పిహెచ్సిలే ఎన్నో తెప్పించాడే, ప్రతి రైతు రాజే అని మెప్పించాడే. పెన్షన్లెన్నో తనే ఇస్తుంటాడే, జనం టెన్షన్లన్నీ తనే తీర్చేస్తాడే. ఓటేసే మీరాతే మార్చేసే విధాతే, ఏ బెజవాడ సెంట్రల్లోనా మా బొండబొమ్మ అభివృద్ధికి కేరాఫే, మా బొండబొమ్మ ఎదురొస్తే don't care, మా బొండబొమ్మ అభిమానులకే స్టారే. అన్యాయాన్ని ఎదిరించి హక్కుల్ని కాపాడే కథనంలో అసలైన అస్త్రం అతడే.
మా బాబుకి పుట్టినాక ఆ ఏడు నెలలకి ఇలాగా హార్ట్లో హోల్ ఉందని ఆపరేషన్ చేయాలి, ముప్పై లక్షల దాకా ఖర్చు అవుతుంది అని నేను చెప్పారు. పరిస్థితికి ఇంకా మాకేమీ ఇది ఆధారం లేకపోతే అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఫండ్కి పెట్టుకోమని అందరూ చెప్తే సార్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన మా మేము బాధపడుతుంది చూసి మాకు పది లక్షల సాయం వెంటనే చేశారు. ఇప్పుడు బాబు బాగున్నాడు, ఆడుకుంటున్నాడు, శుభ్రంగా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇలా ఇంత బాగా చేసినందుకు ఉమామహేశ్వరరావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పాలకులెన్నో తనే కట్టించాడే, జనం సారథి తానై దిశే చూపించాడే. స్విచ్ వేసే వచ్చే ఫ్యానే కాడే, జగం మెచ్చి పట్టం కట్టే సైకిల్ వీడే. అసెంబ్లీ టైగర్లా పోరాటం చేస్తాడే, ఏ న్యాయమంటే ప్రాణమిస్తాడే. మా బోండబొమ్మ దమ్మున్న మనగాడే, మా బొండబొమ్మ పేదోళ్ళ జటగాడే, మా బొండబొమ్మ ప్రజలందరి స్నేహితుడే. ఏ వేళైనా ఎవరైనా అన్నా అని కష్టంతో వచ్చారా కదిలొచ్చే నేస్తం అతడే. పల్లగుద్ది సెప్పరన్న బోండన్నదే గెలుపు, వెల్లువల్లే సాగరన్న టీడీపీతో మలుపు. ఎన్నాళ్ళో కాదింకా ప్రతిపక్షం వాళ్ళరుపు, మనసంతా చూడంగా వచ్చేను లే అలుపు. సైకిల్ తో సయ్యే కలుపు కలుపు కలుపు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్నాం ప్రతి చోట బీసీలం. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృత హస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా, చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం, స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ బాణి వినిపిస్తాం, ఉన్నాం ప్రతి చోట బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
రాష్ట్రం వస్తే ఇప్పుడు ఉన్నా ఊపుతున్నా. రేపొద్దున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రాకపోతే చాలా మంది మాయమైపోతారు ఈ ఒంటరి గాలిలో. మళ్ళీ నేను వచ్చానంటే ఏరమ్మా ఇవి ఈ గుంజ గురుమూర్తిలో లేదంటే గుంజ గురుమూర్తులు అమ్మేదంటే ఇంకేముందయ్యా, వెళ్ళిపోయిందయ్యా పైకి. ఆ ఫోటో చూపించి వెళ్ళిపోయిందయ్యా జగన్ దెబ్బకని చెప్తారు. గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం ఇప్పుడే ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇంకొక డెబ్బై రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మనం అందరం కూడా మనకి మేలు చేసే ప్రభుత్వం, మేలు చేసే పార్టీని రేపు ఎవరైతే మనకు అండగా ఉంటారో వాళ్ళే ఎన్నుకోవాలి. అందుకోసమే జనసేన తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు మీరు అడగచ్చు.